ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపుతో కదిలోచ్చిన యువ వ్యాపారవేత్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన పి ఫోర్లో భాగస్వామిగా విజయ కాన్వెంట్ పూర్వ విద్యార్థి.
ఆ పేద ప్రజలకు సహాయం చేయడానికి ఒక ఫోర్ పీపుల్ ని ఆ, మేము కంప్లీట్ గా పేదరికం వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఆ, నేను ముందుకొచ్చాను. సో దాని నిమిత్తమే నిన్న వెళ్ళి నేను మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఆ, నారా చంద్రబాబు నాయుడు గారిని కలవ- కలవడానికి వెళ్ళి వచ్చాను. సో అదే మీరు పేపర్లో అలాగే ఆ న్యూస్ లో కూడా మీరు చూ- చూస్తున్నారు. సో అదే సమయంలో మనం ఎంత ఎదిగినా జీవితంలో కన్న తల్లిని అలాగే కన్న తల్లితో సమానమైనటువంటి స్కూల్ ని మనం మర్చిపోకూడదు. కాబట్టి సారు, నేను యాక్చువల్లీ నిద్రపోయి ఉంటాను, కాల్స్ రాగానే వెంటనే లేచి ఆ ఆ, సార్ని పలకరించడానికి అలాగే స్కూల్ చూడడానికి, ఆ సార్ దీవెనలు, యాజమాన్యం దీవెనలు పొందడానికి వచ్చాను. ఆ మీరు కూడా నా స్థాయికి రావాలనేది ఆ ఆ, సాత్విక్ పరంగా నా ఆశ, అలాగే మా యాజమాన్యం ఆశ. Okay, thank you.
ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి P four public private people partnership అనేటువంటి పేదరిక నిర్మూలనకు బాసటైనటువంటి మంచి కార్యక్రమానికి మన చల్లపల్లి విజయ కాన్వెంట్ విద్యార్థిగా మురారి సాత్విక్ ఈ కాన్వెంట్ లో విద్యను అభ్యసించి, ఉన్నత విద్య కోసం రెండు వేల పదహారు ఆనాడు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ద్వారా విదేశీ విద్యకు పది లక్షల రూపాయల సహాయంతో ఈ రోజున దాన్ని విజయవంతంగా ముగించుకొని ఒక పారిశ్రామికవేత్తగా ఎదిగి, మరలా ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ పీ ఫోర్ అనే దాంట్లో నేను సహాయం పొందిన ప్రభుత్వానికి ఇచ్చిన పిలుపు మేరకు నలుగురికి మళ్ళీ నేను ఇలా చేయాలి, నలుగురు విదేశీ విద్యకు నేను చేయాలి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చి వాగ్దానం చేసి దాన్ని నిర్వహించినటువంటి సందర్భంలో విజయ కాన్వెంట్ లో మన విద్యార్థి అయినటువంటి సాత్విక్ని హృదయపూర్వకంగా ఈ రోజు అభినందించడం జరుగుతుంది. ఇదే మార్గదర్శకంగా ఇంకా అనేక మంది తీసుకుని ఈ సమాజంలో పేదరిక అక్షరాలను తొలగించడానికి మన శాయశక్తులా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.